Chandranna సంక్షేమ పాలనకు ప్రభుత్వ అధికారులు సహకరించాలని రామరాజ్యం చలపతి విజ్ఞప్తి చేశారు. సోమవారం ఆయన చిత్తూరు కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో మీడియాతో మాట్లాడారు. ప్రజా సంక్షేమ పాలన అందించాలన్న మంచి ఆలోచనలతో అవిశ్రాంత కృషి చేస్తున్న సీఎం చంద్రబాబు ఆశయం విజయం సాధించడానికి ప్రభుత్వ అధికారులు నిస్వార్థంగా సహకరించాలని చలపతి కోరారు. నగరి నుంచి రేషన్ బియ్యం, ఇసుక, గ్రావెల్, గంజాయి అనునిత్యం పబ్లిక్గా జరుగుతుందని, స్మగ్లింగ్, డక్కు నమూనాలతో నగరి తెలుగుదేశం పార్టీ శ్రేయోభిలాషులు, తెలుగు మహిళలు సోమవారం చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించారు.
ప్రజా కంటక పాలన వద్దు, ప్రజా రంజక పాలన చేస్తా అన్న మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాత్రింబవళ్ళు కష్టపడి ప్రజాభీష్ట పాలన చేస్తున్నారు. ఆయన ఎంత కష్టపడినా ఆయనకు సహకరించవలసిన వాళ్ళు అధికారులు, ప్రభుత్వ అధికారులు. మీరు ఈ బ్యానర్లు చూసారంటే అర్థమవుతుంది, మా నగిరిలో రేషన్ బియ్యం, ఇసుక, గ్రావెలు, కంకర, కలప, గంజాయి స్మగ్లింగ్ జరుగుతుందని తెలుగు ప్రముఖ దినపత్రికలన్నీ 2024 నుంచి ఈ రోజు వరకు వార్తలు రాస్తున్నా ఆ వార్తలు ప్రభుత్వ అధికారుల కంట పడటం లేదా? మా నగిరిలో స్మగ్లింగ్ మీద ఎందుకు అధికారులు మౌనం వహిస్తున్నారు? ఆ స్మగ్లింగ్ బాస్ అంటే భయమా, లేదా స్మగ్లింగ్ చేసే వాళ్ళు ఇచ్చే ధనం అంటే ఆశనా అనేది మాకు తెలియాలి. ప్రభుత్వం బాగా జరగాలంటే కలెక్టర్ సహకరించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల సమావేశం పెట్టి చెప్పారు. ఆ కారణం చేత ఈ రోజు నేను చిత్తూరు జిల్లా కలెక్టర్ గారిని విన్నవించుకుంటున్నాను. మా నగిరిలో స్మగ్లింగ్ అనేది విపరీతంగా ఉంది. ముఖ్యంగా రేషన్ బియ్యం స్మగ్లింగ్ జరుగుతుంది, ఇసుక స్మగ్లింగ్ జరుగుతుంది, అన్ని రకాలుగా వాళ్ళు డబ్బులు దండుకుంటున్నారు. దీని మీద చర్యలు తీసుకోవాల్సిన మా నగిరి తహసీల్దారు ఎందుకు మౌనంగా ఉన్నారు? జరుగుతుందా? ఇది నేను రాసిన వార్త కాదు, తెలుగులో ప్రముఖ దినపత్రికలు అదే పనిగా తరచుగా రాస్తున్న వార్తలు. ఈ వార్తలు అధికారులు కంటపడటం లేదా? వాళ్ళ కళ్ళు గుడ్డ, లేదా వాళ్ళకి తెలుగు రాదా? తెలుగు భాష రాని వాళ్ళని మా చిత్తూరు జిల్లా అధికారులు నియమించుంటే దయచేసి వాళ్ళని వెంటనే బదిలీ చేసి తెలుగు చదవడానికి వచ్చిన అధికారులను మా నగిరికి కానీ.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 double cot bed sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.